CITU Kadapa auto workers union వారు వాహన మిత్రులు రద్దు చేయాలని, 21, 31 జీవోను రద్దు చేయాలని ఆటో వర్కర్స్ సిఐటియు ధర్నా కార్యక్రమం నిర్వహించింది. ఐటీయూ ప్రధాన కార్యదర్శి నాగసుబ్బారెడ్డి, మదిలేటి ఐటీయూ నాయకులు, ఆటో వర్కర్స్ పాల్గొన్నారు.
రద్దు చేయాలి 21, 31 జీవోలను రద్దు చేయాలి. 21, 31 జీవోలను రద్దు చేయాలి. 21, 31 జీవోలను షరతులు లేకుండా వాహన మిత్ర పథకాన్ని అమలు చేయాలి. షరతులు లేకుండా వాహన మిత్ర పథకాన్ని, ప్రతి ఆటో డ్రైవర్కు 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 వాహన మిత్ర పథకాన్ని, పావలా వడ్డీ రుణాలు, వాహన ఆటో డ్రైవర్లకు పావలా వడ్డీ రుణాలు, వాహన ఆటో డ్రైవర్లకు పావలా వడ్డీ రుణాలు
పథకాన్ని అమలు చేయాలి. షరతు లేకుండా వాహన మిత్ర పథకాన్ని వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత.
ఏఐటీయూసీ, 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 చేయాలి.
రద్దు చేయాలి.
21, 35 జీవో నంబర్ రద్దు చేయాలి. ప్రతి ఆటో డ్రైవర్కి ఇంటి స్థలము, ప్రతి ఆటో డ్రైవర్కి ఇంటి స్థలము.
రాష్ట్రంలో ఆటో కార్మికులందరికీ షరతులు లేకుండా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వాహన మిత్ర పథకాన్ని అమలు చేయాలని, ఆటో కార్మికులకి పెన్షన్తో కూడుకున్నటువంటి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, జీవో నంబర్ 21, 31ని రద్దు చేయాలని చెప్పేసి, ఆటో కార్మికులందరికీ కూడా పావలా వడ్డీకి రుణాలు ఇవ్వాలని చెప్పేసి, సబ్సిడీ లోన్స్ ప్రతి జిల్లాకు కూడా అధిక మొత్తంలో కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ధర్నా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గత అనేక సంవత్సరాలుగా ఆటో కార్మికులు తమకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, తద్వారా సంక్షేమ పథకాలన్నిటి కూడా ఆటో కార్మికులకు వర్తింపజేయాలని చెప్పేసి, అదేవిధంగా సంక్షేమ బోర్డు ద్వారా ఈ ఆటో కార్మికులకు రావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రము లెక్క చేయడం లేదు. అసంఘటిత రంగంలో తమ సొంత కాళ్లపై నిలబడి ప్రభుత్వాలపైన లేకపోతే వేరే వ్యక్తులపైన దయా దాక్షిణ్యాలపైన బతకకుండా ఉద్యోగం కోసమే ఎదురు చూసి ప్రభుత్వాలు నిందించకుండా తమ సొంత కాళ్లపైన తమ జీవితాలను, తమ కుటుంబాలను ఎల్లగక్కుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. వాళ్ళ జీవితాలకు సంబంధించి వారి సొంత కాళ్లపైన సొంత శక్తితో ఈరోజు కష్టపడి పనిచేసి జీవిస్తూ ఉన్నారు. కాబట్టి పరాన్న బుక్కులుగా ఉండడం లేదు. ఉచిత పథకాలన్నీ అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాలు అనేక రకాలుగా కొత్త పథకాలు ప్రవేశపెడతా ఉన్నది. కానీ ఆటో కార్మికులు తమ సొంత శక్తిని నమ్ముకొని ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. పనిచేసే కార్మికులకు ఈరోజు న్యాయం చేయమని చెప్పేసి AITUC auto workers union demand చేస్తూ ఉన్నది. పనిచేసే కార్మికులకు, కష్టం చేసే కార్మికులకు ఈరోజు చేయూతనివ్వండి, వారికి జీవితాలు బాగుపడేదానికోసం ఈరోజు అవకాశం ఆసరా ఇవ్వండి అని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ రాష్ట్రంలో ఆటో కార్మికుల ద్వారా, ఆటో ఇండస్ట్రీ ద్వారా ఈ రాష్ట్ర ఖజానాకు కోట్లాది రూపాయలు ఆదాయం వస్తూ ఉన్నది. ఆ ఆదాయంలో 10% కార్మికులకు ఖర్చు పెట్టండి. ఆటో కార్మికుల బోర్డు ఏర్పాటు చేసి ఆ 10% ఆ బోర్డుకు కేటాయించండి. తద్వారా ఆటో కార్మికులకు అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేయొచ్చు. ఏ రోజు తమ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బతుకుతున్నటువంటి ఆటో కార్మికులు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి ఆటో కార్మికులకు ఒక ఆసరా, భరోసా ఉంటుంది. కాబట్టి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయమని చెప్పి చెప్తా ఉన్నాం. అదే పద్ధతిలో రాష్ట్రంలో అనేక రూపాలలో ఆటో కార్మికుల పెనాల్టీలు వేస్తా ఉన్నారు. పెనాల్టీల రూపంలో అనేక కొత్త జీవోలు తీసుకొస్తా ఉన్నారు. కొత్త మోటారు వెహికల్ యాక్ట్ను తీసుకొచ్చి ఈరోజు ఆటో కార్మికుల నెత్తిన రుద్దుతా ఉన్నారు. కాబట్టి ఆ కొత్త మోటార్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా అనవసరమైన చలానాలన్నీ కూడా ఈరోజు రద్దు చేయాలని చెప్పి, ఈ చలానాల పేరుతో ఈరోజు జులుం చేసేటువంటి అధికారుల వైఖరి నశించాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి.